అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు అంటే మెయిన్ హెడ్లైన్స్ ఏంటో చూద్దాం ఒకసారి. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా అమరా అమరావతి ఆగదు. జగన్ కక్ష కట్టి దెబ్బతీశాడు. త్వరలోనే శ్వేతపత్రం విడుదల చేస్తాం. అందరి సలహాలు తీసుకుని కార్యాచరణ ప్రకటిస్తాం. తుమ్మ చెట్ల తొలగింపుతో రాజధాని పునరుద్ధరణకు శ్రీకారం. అమరావతి పర్యటనలో ముఖ్యమంత్రి చంద్రబాబు. ఐదేళ్ల పాటు అమరావతిలో జగన్ చేసిన విధ్వంసంపై అధ్యయనం చేస్తున్నామని, ఎంత నష్టం జరిగింది, ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నాం, గతంలో చేసిన నిర్మాణాలు ఎంతవరకు పనికి వస్తాయి, భవిష్యత్తు కార్యాచరణ ఏమిటి అన్న అంశాలపై త్వరలోనే శ్వేతపత్రం విడుదల చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. రాష్ట్రం ఇంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీరు ముఖ్యమంత్రి అయినా ఏం చేయగలరని ఎన్నికల ముందే నన్ను కొందరు ప్రశ్నించారు. నేను పారిపోవడానికి సిద్ధంగా లేను. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొంటానని, రాష్ట్రాన్ని పునరుద్ధరిస్తానని, పూర్వ వైభవం తెస్తానని అప్పుడే చెప్పాను. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా అమరావతి నిర్మాణాలని పూర్తి చేస్తాం. ఇదండి చంద్రబాబు నాయుడు గారి ఔన్నత్యం అని చెప్పుకోవచ్చు. వాస్తవంగా ఐదు సంవత్సరాల్లో అంటే గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు అన్నీ ఇన్ని కావు. నిర్మాణాలన్నీ కూడా కూల్చివేసే ప్రయత్నం చేశారు. నిర్మాణ నిర్మాణాలన్నీ కూడా పాడుపెట్టే ప్రయత్నం చేశారు. అంటే ఒక్క విషయం కూడా పట్టించుకోకుండా కనీసం సీడ్ యాక్సెస్ రోడ్లు ఇవన్నీ కూడా మూతలేసేసి, అంటే బంద్ చేసేసి ఆ రోడ్డు ఆ రోడ్లోకి వెళ్ళనివ్వకుండా లైటింగ్ తీసేసి, ఆ చిల్ల చెట్లు పెరిగిపోతున్నాయి అమరావతి రాజధాని అమరావతి పట్టించుకోకుండా అలా వదిలేసి, అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పని ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి ఏ కోసిన పేరు రాకూడదు. ఏదైనా నిర్మాణం పెండింగ్లో ఉన్నటువంటి నిర్మాణం పూర్తి చేస్తే ప్రజలందరూ చెప్పుకునేది ఎవరి పేరు? చంద్రబాబు నాయుడు పేరు. అందుకే జగన్ కక్షాపూరితమైనటువంటి రాజకీయం చేశాడు. నమూనా నవలోకం. ఉద్దండ ఉద్దండరాయునిపాలెంలో రాజధాని భవనాల నమూనాలను తిలకిస్తున్న సీఎం చంద్రబాబు, మంత్రి నారాయణ తదితరులు. ఏపీలో ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. ఆంధ్రప్రదేశ్కు సంక్షిప్తంగా ఏపీ అని పిలుస్తానని, దీనిలో ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అని చంద్రబాబు పేర్కొన్నారు. Super super super. పంచాయతీలను ముంచేశారు. ఐదు వేల ఐదు వందల కోట్లు మళ్లించేశారు. నిర్ధారించిన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు సమగ్ర నివేదిక.
కేంద్ర ప్రభుత్వం గ్రామాల అభివృద్ధి కోసం స్థానిక సంస్థలకు కేటాయించిన పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల్లో నుంచి గత వైకాపా ప్రభుత్వం ఐదు వేల ఐదు వందల కోట్లు మళ్లించేసింది. వాటిలో పంచాయతీలకు సంబంధించినవే మూడు వేల నూట తొంభై ఎనిమిది కోట్లు ఉన్నాయి. మిగతా రెండు వేల మూడు వందల రెండు కోట్లు జిల్లా మండల పరిషత్తులకు ఇచ్చినవి. ఆర్థిక సంఘం మార్గదర్శకాలకు విరుద్ధంగా విద్యుత్ ఛార్జీల బకాయిల పేరుతో వాటిని ఇతర అవసరాలకు మళ్లించింది. పంచాయతీల్ని నాశనం చేసిందండి. అసలు పంచాయతీ వ్యవస్థ కనుమరుగయ్యే స్థాయికి దిగజార్చింది వైకాపా ప్రభుత్వం. మరి జగన్మోహన్ రెడ్డికి అసలు పరిపాలన తెలుసా, లేదంటే పంచాయతీల విలువలు తెలుసా, మనకైతే అర్థం కాల. యాభై శాతానికి మించిన రిజర్వేషన్లు చెల్లవు. బీహార్లో అరవై ఐదు శాతానికి పెంచిన కోటా రద్దు. పట్నా హైకోర్టు సంచలన తీర్పు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈజీసీ అనుకూల నితీష్ ప్రభుత్వం నిర్ణయానికి ఎదురుదెబ్బ. రెండు వేల ఇరవై తొమ్మిదిలో చంద్రబాబుకు సింగిల్ డిజిట్ సీట్లే. ప్రజల కోసం పోరాటాలు ముమ్మరం చేస్తాం. వైకాపా విస్తృత విస్తృత స్థాయి సమావేశంలో జగన్. ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఒకటి ఉందండి. విస్తృత స్థాయి స్థాయి సమావేశాలు అంటే ఏ పార్టీ నాయకుడైనా సరే ఓడిపోయిన తర్వాత ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలని, ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలని అందరినీ పిలిచి కూర్చోబెట్టి వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకుంటారు. ఎందుకు ఓడిపోయాం, ఏంటి కథ, అక్కడ ఏం జరుగుతుంది, అసలు మనం చేసిన తప్పేంటి అని పునః సమీక్ష సమీక్షించుకుంటారనమాట. అంటే మరలా దాని గురించి చర్చించుకుంటారు. అందులో ఏదైనా తప్పులుంటే వాటిని సరిదిద్దుకునే ప్రయత్నంగా ముందుకే వెళ్దాం అని కొన్ని సమీకరణలు అంటే వాళ్ళకి నిర్దేశాలు అయితే ఇస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే ఎప్పుడు చెప్పే పాటే, ఆడిందే పాటరా పాసిపల్ల దాసిరా అన్నట్టుగా ఎప్పుడు కూడా చంద్రబాబు మీద కక్ష, అదేవిధంగా వాళ్ళు కౌరవులు, నేను అర్జునుణ్ణి, మీరంతా నా రథసారథులు, నా సైన్యం అంటూ ఇదే ఉపన్యాసాలు దంచికొట్టారు. నాకు తెలిసి ఇదే రకంగా అబద్ధాలతో బ్రతికేస్తుంటే మాత్రం వైసీపీ ఇక ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక పూర్వంలాగా మిగిలిపోతుంది. అంటే గతంలో ఉండేది వైసీపీ అన్నట్లుగా మిగిలిపోతుంది అనమాట. అంతకుమించి ఏముండదు. నీట్ పేపర్ లీక్ నిజమే, ఎయిడెడ్ పోస్టులు భర్తీ చేసేది ఎవరు? మము చెక్కిన శిల్పి మరలి రావయ్య. రామోజీరావుకు గ్రూప్ సంస్థల ఉద్యోగుల ఘన నివాళులు. తెలుగు రాష్ట్రాల్లోని ఈనాడు కార్యాలయాల్లో పుష్పాంజలి. నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు. ఈ రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు అండి. తొలుత సీఎం చంద్రబాబు, ఆ తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం. ప్రోటెం స్పీకర్గా గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రమాణం చేయించిన గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్.
పదవీ విరమణ చేసిన అధికారులుంటే తప్పించండి, సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశం. బాలకృష్ణకు అభినందనల వెల్లువ. బాలకృష్ణకు పుష్పగుచ్చాలు అందిస్తున్న సినీ ప్రముఖులు కేఎల్ దామోదర్ ప్రసాద్, దిల్ రాజు, టి ప్రసన్న కుమార్. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఓఎన్డీగా యువ ఐఏఎస్ అధికారి కృష్ణతేజ ప్రత్యేక అనుమతి ఇచ్చిన చంద్రబాబు కేరళ నుంచి డిప్యూటేషన్పై పంపాలని కేంద్రానికి లేఖ. అడవుల పరిరక్షణకు ప్రత్యేక రూట్ మ్యాప్ ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ పవన్ కళ్యాణ్. జగన్ భక్త ఐపీఎస్ అధికారులపై వేటు. ప్రింటింగ్ అండ్ స్టేషనరీ కమిషనర్గా రాజేంద్రనాథ్ రెడ్డి, పివి సునీల్ కుమార్, ఆశాంత్ రెడ్డిలకు పోస్టింగ్ లేదు. వైకాపా నాయకులు అరాచకాలకు కొమ్ము కాశారనే ఫిర్యాదులు. ఇది ఏ గవర్నమెంట్లో అయినా సహజంలేండి. పక్క గవర్నమెంట్కి ఏదైనా భక్తులుగా వ్యవహరించారు అంటే కొంతమందిని అలాగే చేస్తారు. ఇప్పుడు డీజీపీ వెంకటేశ్వరరావు గారు సంథింగ్ లైక్ that అనమాట. వైకాపా ఏం చేసింది అతన్ని పాపం. జగన్ అక్రమాస్తుల కేసులు డిశ్చార్జ్ పిటిషన్లపై విచారణ ప్రారంభం. ఏపీ మాజీ సీఎం జగన్ అక్రమాస్తుల కేసుల్లోంచి డిశ్చార్జ్ పిటిషన్పై హైదరాబాద్లోని సిబిఐ కోర్టులో గురువారం విచారణ ప్రారంభించింది. సిబిఐ పదకొండు ఎక్స్ ఎక్స్ోర్చ్మెంట్ తొమ్మిది అభియోగ పత్రాలు దాఖలు చేశాయి. ఈ కేసుల్లో జగన్, సాయిరెడ్డితో సహా ఇతర నిందితులు దాదాపు నూట ముప్పై డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలు చేశారు. రైట్. అమరావతి లైన్ కదిలింది. ఐదేళ్ల పాటు పట్టించుకొని వైకాపా సర్కారు ప్రభుత్వం మారడంతో రైల్వే శాఖ ఉరుకులు. ఎర్రుపాలెం అమరావతి నంబూరు లైన్కు గుర్తింపు. యాభై ఆరు పాయింట్ ఐదు మూడు కిలోమీటర్ల కొత్త లైన్ భూసేకరణకు ఏర్పాట్లు. రెండు వేల ఆరు వందల కోట్లు ఖర్చు అవుతుందని అంచనా. రైల్వే లైన్ ప్రారంభిస్తున్నారంటండి. స్త్రీనిధి విభాగంలో ఆ కీలక అధికారిదే హవా. ప్రభుత్వం మారినా వైకాపా మత్తు దిగని వైనం. పదోన్నతుల కల్పనకు ఆఘమేఘాలపై చర్చలు చర్యలు. మొదటి నుంచి వైకాపాకు వంట వంతపాడేలా నిర్ణయాలు. వైకాపా ప్రభుత్వంలో ఇష్టానుసారంగా వ్యవహరించిన కొందరు అధికారులు ఆ పార్టీ గద్దె దిగినా ఇంకా ఆ మత్తు నుంచి బయటపడటం లేదు. గ్రామీణ పేదరిక నిర్మూలక సొసైటీ పరిధిలోని స్త్రీనిధి విభాగంలో ఇన్నాళ్ళు వైకాపా పెద్దలు చెప్పినట్లే తల్లాడించిన కీలక అధికారి తెదేపా ప్రభుత్వం కొలువుదీరినా సరే తన మార్క్ నైజాన్ని వేయడం లేదు. కొత్త ప్రభుత్వం ఏర్పాటై పక్షం రోజులు కూడా పూర్తి కాలేదు. మంత్రిగా కొండవల్లి శ్రీనివాస్ కూడా ఇంకా బాధ్యతలు కూడా చేపట్టనే లేదు. అడ్డగోలుగా పదోన్నతులు కల్పించేందుకు బుధవారం బుధవారం నాటికే దస్త్రాన్ని ఆగమేఘాలపై సిద్ధం చేశారు. ఇంకా కొంతమంది ఉన్నారండి ఇలాంటి వాళ్ళు. ఇక నుంచి చంద్రన్న భీమా గ్రూప్ టూ మెయిన్స్ వాయిదా వేయాలి. ఓకే. బడి చదువులు బాగుపడేది ఎలా? బస్టు పట్టించాడు జగన్ డాడు జగన్ గారు. సరే, ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి హెడ్లైన్స్ అవండి. ఒకసారి సాక్షిలో ఏమొచ్చినాయనేది పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ప్రతి కార్యకర్తకు తోడుగా ఉందాం, వైఎస్ఆర్సీపీ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులకు వైఎస్ జగన్ దిశానిర్దేశం. తెలిసిందే. ఉక్కు పాత్ర, విశాఖ స్టీల్ ఆస్తుల అమ్మకాలు షురు. అధికారం చేపట్టిన పది రోజుల్లోనే బుద్ధి చూపించిన ఎన్డీఏ సర్కార్. ప్లాంటును దివాలా సంస్థగా ముద్ర వేసే ప్రయత్నం. గత మార్చి ముప్పై ఒకటికి నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు కోట్ల ప్రతికూల నికర విలువ ఉన్నట్లు వెల్లడి. మూలధనం సంక్షోభాన్ని అధిగమించే పేరుతో ఆస్తుల వేలానికి ఏర్పాట్లు. ముంబై, ఢిల్లీ, హైదరాబాద్, చెన్నైల్లో ఖరీదైన ఆర్టీసీ భవనాలు, స్టాక్ మా స్టాక్ యార్డ్లు. సరే, వీళ్ళ కక్కుర్తి వీళ్ళ వీళ్ళ కక్కుతున్నారులేండి. భూములమ్మి రాజధాని నిర్మిస్తాం. అమరావతి పర్యటనలో సీఎం చంద్రబాబు. మొత్తం యాభై ఐదు వేల ఎకరాలు సేకరించాం. మిగులు భూములమ్మి రాజధాని కట్టుకోవచ్చు. రాజధాని సంపత్తోనే సంక్షేమ పథకాల అమలు. రాజధాని పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేస్తాం. భవిష్యత్తు కార్యాచరణపై అధ్యయనం చేయాల్సి ఉంది. నదుల అనుబంధం ద్వారా రాయలసీమ రతనాల సీమ అవుతుంది. దాడులు కాదు, సూపర్ సిక్స్ అమలెప్పుడు చేస్తారులేరా బాబా, నువ్వేం చేసావు? ఐదు సంవత్సరాలు ఇందు పీకిందేంద్రా, పీకింది పీకిందేంద్రా చేత్తేదవా. సాక్షి మారదు, ఈడు మారడు, దెబ్బతో పార్టీ పోతుంది. కప్పం కడతారా, కంపెనీ మూసేస్తారా? లారీకి వెయ్యి రూపాయలు, నెలకు ఒకటి పాయింట్ ఐదు కోట్లు. యూబీ బీరు కంపెనీకి ఎచ్చెర్ల ఎమ్మెల్యే ముఠా అల్టిమేటం. అబ్బా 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 అబ్బా. సరేనండి, ఇంతకు మించి వీళ్ళు పీకేది ఏం లేదు. కానీ ఇందులో ఇంకొకటి ముఖ్యమైనటువంటి వార్త ఉందండి. ఈవీఎంలు వెరిఫికేషన్ చేయండి. లోక్సభ ఎన్నికల్లో వినియోగించిన ఈవీఎంలపై కొందరు అభ్యర్థులు అనుమానాలు వ్యక్తప వ్యక్తం చేస్తూ కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించారు. ఈవీఎంలోని మైక్రో కంట్రోల్ చిప్లు ట్యాంపరింగ్ గురయ్యాయో లేదో తనిఖీ చేయాలని ఆయా లోక్సభ నియోజకవర్గాల అభ్యర్థులు ఈసీకి దరఖాస్తు చేస్తున్నారు. ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకతని వీళ్ళు గుర్తించకుండా ఇంకా అదే అబద్ధాల్లో బతికేస్తున్నారండి వీళ్ళు, అదే అబద్ధాలు.
గతంలో రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ వాళ్ళు ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అని వివరించినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడండి, అక్కడ ట్యాంపరింగ్ ఎలా జరుగుతుంది, మీరు ఆ ఈవీఎం మిషన్ పైన ఏ దేనికైతే ఓటేస్తారో అక్కడ వీవీప్యాట్లో మనకి ఆ స్లిప్ కనపడుతుంది, దేనికి ఓటేసామో చూసుకున్న తర్వాతనే మనం అక్కడ నుంచి పక్కకి వెళ్తాం, అక్కడ ఇంకా తప్పు జరగడానికి అవకాశం ఉంది, ఏముంది, నేను ఒకవేళ సైకిల్ గుర్తుకేస్తే నేను వచ్చి బయటకు వచ్చి మొరపెట్టుకుంటాను కదా, లేదు జనాలు ఎవరైనా అలా వేస్తే జనాలు మొరపెట్టుకుంటారా అన్నారు కదా. ఇప్పుడు కూడా అదే వీవీప్యాడ్లు అదే ఈవీఎం మిషన్లు కదా, మరి ఎక్కడ పొరపాటు జరిగింది అంటే మీరు మీ ఓటమిని అంగీకరించలేకపోతున్నారు. ఇంకా జగన్ ఇంకా అదే భ్రమలో అదే మత్తులో ఉంటే మాత్రం వైసీపీ చేజేతుల నాశనం చేసుకున్నట్లే వైసీపీ కనుమరుగైపోవటం ఖాయం. ఇంకా మారరు, మీకు బుద్ధి రాదు, జనాలకి సిగ్గు రాదు అన్నట్లు తయారవుతారు మీరు. సరే, నెక్స్ట్ ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. రాజధాని అమరావతి శంకుస్థాపన చేసిన ప్రాంతంలో మొక్కుతున్న చంద్రబాబు. సూపర్. అమరావతి పునర్నిర్మాణం అంతా ధ్వంసం చేశారు, ఒక దుర్మార్గుడి వల్ల రాజధాని బలైంది, బాబు చెప్పినటువంటి మాటలంట ఇవి. ఏం చేయాలో ఎక్కడ మొదలెట్టాలో అర్థం కావడం లేదు, అందరి అభిప్రాయాలు తీసుకుని మళ్ళీ పట్టాలపైకి. బ్రాండ్ను ఘోరంగా దెబ్బతీశారు, ఐదేళ్ల పాటు తుమ్మ చెట్లు పెంచారు, ఎక్కడ వేసిన మట్టి అక్కడే ఉంది, మరోవైపు గల్లా పెట్టె ఖాళీ చేశారు. నిజమే కదా. అమరావతిపై శ్వేతపత్రం విడుదల చేస్తాం. రైట్. ఏసీబీ నుంచి మాజీ డీజీపీ అవుట్. ప్రాధాన్యం లేని ప్రింటింగ్కు రాజేంద్రనాథ్ రెడ్డి బదిలీ. గనుల ఫైళ్లు గల్లంతు, ఇసుక సర్వేరాళ్లు, సెక్యూరిటీ డిపాజిట్లు, నోట్ ఫైళ్లు మాయం. ఎన్నికల ఫలితాలు రాగానే చించేసిన కీలక అధికారులు, రెగ్యులర్ రికార్డుల్లో ఆనవాళ్లు కూడా లేకుండా జాగ్రత్తలు, ఉన్నతాధికారుల వ్యక్తిగత సహాయకుడికి వాటిని తగలబెట్టే బాధ్యతలు. ఫైళ్లు ఇతర సామాగ్రిని బయటికి తీసుకువెళ్లడం, సీసీ కెమెరాల్లో రికార్డు. అంతా ముగిసిన తర్వాత గనుల శాఖ ఏపీఎండి కార్యాలయాలు సీజ్. జగన్ నోట మళ్ళీ అదే మోసం పాట అనమాట. ఎన్నికల్లో మోసం జరిగిందట, కానీ సాక్ష్యాలు ఆధారాలు లేవట. వైసీపీ ప్రజాప్రతినిధులు ఓడిన అభ్యర్థులతో విస్తృత భేటీ, పరాజితుల్లో సగమైన హాజరు కాని వైనం. ఆత్మవిమర్శన లేదు, అభిప్రాయ సేకరణ లేదు, ఏమీ ఉండవు. ఆయన చెప్పాల్సింది ఆయన చెబుతాడు, నేను అర్జునుడిని, మీరు అది, మీరు ఇది అని. ఋషికొండపై అన్ని అబద్ధాలే. పర్యాటక భవనం పేరిట కేంద్రానికి దరఖాస్తు, పర్యాటకుల కోసం వసతులంటూ అనుమతులు, అందుకు పూర్తి విరుద్ధంగా నిర్మాణాలు. గతంలో అక్కడ ఏసీటీడీసీకి చెందిన హరిత రిసార్ట్స్ వాటి స్థానంలో సీఎం క్యాంపు కార్యాలయానికి ప్లాన్. యాభై ఎనిమిది గదులు కూలగొట్టి కొత్తగా కట్టినవి పన్నెండు గదులే. అది కూడా జగన్ దంపతులు వారి కుమార్తెలకే. పాత భవనాలు నలభై ఎనిమిది వేల చదరపు అడుగుల్లోనే కొత్తగా లక్ష నలభై ఎనిమిది వేల నాలుగు వందల పదమూడు చదరపు అడుగుల్లో బిల్డప్ ఏరియా. పేరుకే ఏడు బ్లాకులు నిర్మించింది ఇదే. నీట్ పేపర్ లీక్ అయిందంటండి, అది నిజమేనంట. సుప్రీంకోర్టులో ఏదో తీర్పు వెల్లడైంది. మున్సిపాలిటీల్లో శంకర్ దాదాలు, రాష్ట్రమంతా నైరుతి విస్తరణ. ఇవండి మూడు ప్రధాన వార్తాపత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.